అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి కథ ద్వారా మీ ముందుకు వచ్చేసాను. ఈ కథ విన్నవారికి నిధిలాంటి ఒక సంపద అనేది దొరుకుతుంది. ఇక కథ వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా మన కథలోకి వెళ్ళిపోదామా? అనగనగా కాంపిల్యం అనే పురం ఉండేది. అందులో యజ్ఞదత్తుడనే పరమ నైష్టిక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని కొడుకు గుణనిధి. ఎంతో కాలానికి గొడ్డు వీడి పుట్టిన బిడ్డ కాబట్టి చాలా అల్లారుముద్దుగా పెంచుకుంటారు. అందుచేత తల్లికి ఆ కొడుకంటే విపరీతమైన ప్రేమ. తండ్రి తన యజ్ఞ యాగాది కార్యకలాపాలు ముగిసిన తర్వాత కొడుకుపై శ్రద్ధ చూపించడు. బాధ్యతంతా భార్యగా వదిలేస్తాడు. దానిలో ఆ గుణనిధి కాస్త చదువు సంధ్యలు, ఆచార్య వ్యవహారాలు పూర్తిగా మానేసి జూదగాళ్లతోనూ విటులతోనూ చెడు తిరుగుళ్ళు తిరుగుతూ ఉంటాడు. కొడుకు వ్యవహారం తల్లికి తెలిసినా ఆమె ఏమీ అనదు. ఎందుకంటే కొడుకు మీద ప్రేమ, ఏమీ అనడానికి మనసు రాదు. కనీసం భర్తకు కూడా చెప్పదు, భర్త ఎక్కడ కొడుకుని తిడతాడో అని. పైగా కొడుకు గురించి యజ్ఞదత్తుడికి ఎప్పుడైనా అడిగితే అబద్ధాలు చెప్పి వాడి తప్పులన్నీ దాచిపెడుతుంది భార్య. సరే, ఒకరోజు అసలు సంగతి బయటపడినే పడుతుంది. ఆ రోజు యజ్ఞదత్తుడు బజారులో పోతూ ఉంటే ఒక జూదగాడి చేతికి నవరత్నాలు పొదిగిన తన ఉంగరం కనిపిస్తుంది. అది తనకి రాజుగారు బహుకరించిన ఉంగరం. ఎప్పుడో భార్యకి ఇచ్చి ఇచ్చి ఉంటాడు. అది జూదగాడి చేతికి కనిపించేసరికి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది యజ్ఞదత్తుడికి. వాణ్ణి ఆపి ఆ ఉంగరం ఎక్కడి నుంచి వచ్చిందని నిలదీస్తాడు. అతను జంకు బొంకు లేకుండా విషయమంతా చెబుతాడు. గుణనిధి జూదంలో ఓడిపోయిన పణంగా పెట్టిన ఆ ఉంగరంని నేను గెలుచుకున్నాను అని చెప్తాడు. యాగ దీక్షలతో నువ్వెంత ఘనుడివో అక్షదూతల్లో అంటే జూదగాలలో నీ నీ కుమారుడు అంత ఘనుడు అని ఎగతాళిగా కూడా మాట్లాడతాడు. దానితో దీక్షితుల వారికి పట్టరాని కోపం వచ్చేస్తుంది. తల్లి కొడుకు ఏకమై అంతకాలం తనని మోసం చేశారా అని కుతకుతలాడిపోతాడు. ఇంటికి వచ్చి తల్లి కొడుకుల బండారం బయట పెట్టడానికి ఉంగరం గురించి అడుగుతాడు. అయితే అప్పుడు కూడా సోమిదేవమ్మ గారు బొంకి మాటలు మార్చి ఏదో మాట మార్చి ప్రయత్నం చేస్తారు. దానితో ఆగ్రహంతో యజ్ఞదత్తుడు తల్లి కొడుకులను ఇంటి నుంచి గెంటివేసి వేరే వివాహం చేసుకుంటాడు. పాపం ఆ సోమదేవమ్మ గారి గతి ఏమైందో తెలియదు. కానీ మన కథానాయకుడైన గుణనిధి మాత్రం చదువు రాక, ఏ పని తెలియక, తిండి తిప్పలు లేక ఊళ్ళు పట్టిపోతాడు. ఓ రోజు గుణనిధికి కడుపు నకనకలాడిపోతుంది. ఎక్కడా అన్నం దొరకదు.
ఆకలి తాళలేక కడుపు మెల్లివేస్తూ ఉంటుంది. ఆకలికి తట్టుకోలేకపోతాడు. ఆ ఆకలికి ఎక్కడైనా అన్నం దొరికితే బావున్నో, ఎవరైనా గిన్నెలో తీసుకుంటే బావున్నో, ఎవరైనా పారేసిన అన్నం తింటే కూడా బావున్నో అని చెప్పి ఆ పరిస్థితికి వచ్చేస్తాడు గుణనిధి. అంటే తెల్ల తెల్లవారుతూ ఉండగానే గిన్నెలో పెరుగు వడ అన్నీ కలిపి కడుపు నిండా తినబట్టే అమ్మ ఎంతో కరుణ కలిగిన మనిషి, ప్రాణానికి ప్రాణంగా వండిపెట్టి తల్లి వంటి ఈ భూదేవి మీద ఇంకేదైనా ఉందా, ఇక నా ఆకలి తెలుసుకుని అన్నం పెట్టేది ఎవరు, హరహరా అని బాధపడిపోతాడు. అప్పుడు తల్లి బంధం గుర్తొస్తుంది, తల్లి ప్రేమ గుర్తొస్తుంది. తల్లి చూసి చూసి ఆకలి అనేది తెలియకుండా పెంచింది. తల్లి ప్రేమ బంధం గొప్పదని చెప్పే ఒక ఇదే ఒక అద్భుతమైన క్షణం గుణనిధికి బాగా అర్థమై వస్తుంది. ఆ రోజు శివరాత్రి కావడంతో ఒక వైష్ణవుడు నైవేద్యం తీసుకుని శివాలయానికి వెళ్తూ ఉంటాడు. అతని తల మీదున్న ప్రాంతాలలో పాత్రల్లో వంటకాలు గుమగుమలాడిపోతుంటాయి. అసలే ఆకలిగా ఉన్న మన గుణనిధికి బాగా నోరూరుతుంది. ఎలాగైనా సరే వాటిని తినాలి అనుకుంటాడు గుణనిధి. దేవుడు ముందు పెట్టిన ప్రసాదాన్ని చూసి ఆశపడతాడు. అక్కడి భక్తులతో పాటు తాను భజన చేసి జాగారం ఉంటే తెల్లవారుతుందిగా. అందరూ నిద్రలోకి జారుతున్న సమయంలో ప్రసాదాలన్నింటినీ గబగబా తినేసేయచ్చు గ గర్భగుడిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ చీకటిగా ఉండటంతో తన ఉత్తరీయాన్ని చింపి దీపం వెలిగిస్తాడు. ప్రసాదాలను తీసుకొని తినటానికి బయటకు వస్తూ ఉంటే ఎవరో భక్తుడు కాలికి తగులుకోవడంతో అతను లేచి దొంగ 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 అని అరుస్తాడు. అప్పుడు అందరూ అతన్ని తరిమేస్తారు. కాపలా ఉన్న రక్షక భటులు పారిపోతున్న గుణనిధిపై బాణాలు వేయడంతో ఆ శివాలయ ప్రాంగణంలోనే అతను మరణిస్తాడు. అలా చనిపోయిన గుణనిధిని తీసుకువెళ్ళడానికి ఒకవైపు నుండి యమదూతలు, మరోవైపు నుండి శివగణాలు వస్తారు. శివగణాలను చూసిన యమభటులు ఆశ్చర్యపడి, ఇటువంటి గుణహీనుణ్ణి, భ్రష్టుడిని శివలోకంలో ఎలా తీసుకెళ్తారు అని వినయంగా ప్రశ్నిస్తారు. అప్పుడు ఆ శివగణాలు శివభక్తి తత్వంలో సూక్ష్మాలను తెలియచెప్పి, గుణనిధి తెలుసో తెలియకో శివరాత్రి నాడు పగలు రాత్రి ఉపవాసముండి జాగారం చేసి దీపాన్ని వెలిగించాడు. ఆ వెలుగులో శివుణ్ణి చూశాడు. ఉపవాసం, జాగరణ, దీపారాధన, శివ సుందర శువ శివ సుందర్ దర్శనము అన్ని క్రమంలో అది శివరాత్రి నాడే జరగటం అతని పూర్వజన్మ ఫలితం కావడం ఇంకేమిటి? అంత పుణ్యం సంపాదించుకున్న ఈ గుణనిధికి శివలోకానికి తీసుకెళ్ళటానికి అర్హుడే. శివ సాయుధ్యం పొందేందుకు ఇతనికంటే ఇంకేం కావాలి అని యమభటులు ప్రశ్నిస్తారు యమభటులను ప్రశ్నిస్తారు. చివరికి గుణనిధికి కైలాస ప్రాప్తి కలుగుతుంది.
గుణనిధి శివలోకంలో కొన్నాళ్ళుండి మళ్ళీ కళింగ దేశానికి రాజుగా పుడతాడు. అప్పుడు అతను పరమ శివభక్తుడై అనేక శివలింగాలను దేశమంతటా ప్రతిష్ఠిస్తాడు. కాశీ నగరంలో కూడా ఒక శివలింగాన్ని ప్రతి ప్రతిష్ఠిస్తాడు. శివుడు గురించి తపస్సు చేసి కుబేరుడై శివుడి సాన్నిహిత్యం కూడా పొందుతాడు. అదే శివమహత్యం అన్నాడు రత్నాకరుడు తన శిష్యులతో. ఇక హరహర స్వరూపం గురించి తెలుసుకోవాలి అంటే రత్నాకరుడు రత్నాకరుడనే గురువు తన శిష్యులకు చెప్తూ ఉంటాడు. గురువుగారిని అడుగుతారు శిష్యులు కొంతమంది, గురువుగారు పాలసముద్రంలో నివసించే విష్ణుమూర్తి గొప్పవాడా లేకపోతే శ్మశానంలో చర్చ సంచరించే శివుడు గొప్పవాడా అని తన గురువుగారిని ప్రశ్నిస్తారు. శిష్యులు మాటలు విన్న రత్నాకరుడు ఎవరు గొప్పవారు తెలియాలి అంటే ఇప్పుడు నేను చెప్పే కథ వినాలి అంటాడు ఒక చిన్న మందహాసం చేస్తూ. కథ అనేసరికి శిష్యులందరికీ బాగా శ్రద్ధగా వినడం మొదలు పెడతారు. దధీచి ఒకసారి తన బాల్య స్నేహితుడైన క్షపుడు కోరిక మీద అతని రాజ్యానికి వెళ్తాడు. అప్పుడు దధీచి సాదరంగా ఆహ్వానించి సకల మర్యాదలు చేస్తాడు. అయితే దధీచి శివభక్తుడు, క్షపువు క్షపుడు విష్ణుభక్తుడు. భోజనాలు పూర్తయిన తరువాత దధీచి రాజు మాట్లాడుతూ యథాలాపంగా వాదన ప్రారంభించి ఆ వాదనలో శివుడు గొప్పవాడని, దధీచి విష్ణువు గొప్పవాడని క్షపుడు గొడవ పడతాడు. అలా గొడ అలా గొడవ అనేది ఇద్దరు దధీచి అలాగే క్షపుడు మధ్య మొదలవుతుంది. ఆ వాదన పెరగటంతో క్షపుడు ఆగ్రహంతో దధీచితే ఆ ఖండ ఖండాలుగా నరికి అడవిలో పడేస్తాడు. దరసి మరచ మర మరణించిన విషయం తెలుసుకున్న శుక్రాచార్యులు అడవికి వెళ్ళి అతని శరీరాన్ని ఒక దగ్గరకు చేర్చి మృత సంజీవని విద్యలో దధీచిని తిరిగి బ్రతికిస్తారు. ఆ అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనే కాంక్షతో దధీచి శివుని గురించి తపస్సు చేసి స్వచ్ఛంద మరణాన్ని, వజ్రం లాంటి శరీరాన్ని, విజయశక్తిని వరాలుగా పొందుతాడు. తర్వాత దధీచి మహా మహనా మహదానందంతో క్షపుడి దగ్గరకు వెళ్తాడు. అప్పుడు వెళ్ళేసరికే రాజు సభ తీరి ఉంటాడు. దధీచి కోపంగా వెళ్ళి రాజు కిరీటాన్ని కాలితో తంతాడు. మరలా ఆగ్రహించిన రాజుని దధీచి నరకబోయాడు. కానీ వజ్ర శరీరాన్ని వరంగా పొందిన దధీచిని ఖడ్గం ఏమీ చేయలేకపోతుంది. ఆ ఉక్రోషంతో క్షపుడు విష్ణువు కోసం ప్రార్థించడం చేయటం మొదలు పెడతాడు. దధీచి శివుని కోసం ప్రార్థ ప్రార్థించటం మొదలు పెడతాడు. కొంతసేపటికి శివకేశవులిద్దరూ అక్కడ ప్రత్యక్షమవుతారు. వెంటనే క్షపుడు విష్ణువుని ప్రార్థిస్తూ తనను అవమానించిన దధీచిని సంహరించే అవకాశం ఇమ్మని ప్రార్థిస్తాడు. దానికి కేశవుడు రాజుని చూసి, రాజా, బ్రహ్మహత్య ఎంత పా బ్రాహ్మణ హత్య ఎంత పాపమో మరచితివా? బ్రహ్మ తేజమును ముందు క్షాత్రతేజము పనికిరాదు. అయినా దధీచి శివభక్తుడు. శివుడంటే ఎవరనుకున్నావు? నేనే శివుణ్ణి, శివుడే నేను. మా శివుడు విష్ణువు ఇరువురము ఒకరికొకరు ఆత్మగా ఉన్నవారము. ఒకరి ప్రశంస మరొకరికి ప్రీతి. భక్తులను సర్వ విధాలుగా సిద్ధులుగా ప్రసాదించు లోకనాథులైన ఉమా విష్ణు భక్తులు శివుని దూషించిన, శివభక్తులు విష్ణు భక్తులను దూషించిన సూర్యచంద్రులు ఉన్నంత కాలం వారికి నరక బాధలు తప్పవు అని ఉపదేశిస్తాడు. శివుడు ధరించిన చూసి, ఓ మహర్షి, నీకు ఈ అహంకారమేలా? నీవు రాజును అవమానింపరాదు. నా విష్ణువు పృథ్వీయే పతి. అనగా విష్ణువు అంశలేనివాడు రాజు కానే కాడు. రాజు లేకపోతే ధర్మనాశనం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు హరిహరులకు భేదం లేదని గ్రహించి గతంలాగే సఖ్యతగా ఉండండి అని వారిరువుని దీవించి అదృశ్యమైపోతారు. కాబట్టి చెప్పిన హరిహరులు ఇద్దరు ఒక్కరే, ఎవరు గొప్ప ఎవరు తక్కువ కాదు. ఇద్దరూ ఒకరికొకరికి ప్రీతికరం. ఈ లోకానికి ఈ లోకాన్ని కాపు కాచే ఆ మహానుభావులు. వాళ్ళ అజ్ఞానానికి చింతించిన శిష్యులు మనసులోనే హరిహరులకు నమస్కరించుకుంటారు అని ఈ విధంగా రత్నాకరుడు తన శిష్యులకు వివరంగా హరిహరుల గురించి, అంటే ఆ శివహరుల గురించి, వాళ్ళ మహిమానత్వాన్ని గురించి తెలియజేస్తారు. ఈ విషయం ఆ శిష్యులకే కాదండి, ఈ కథ వింటున్న మనందరికీ కూడా. శివహరులు ఇద్దరూ వేరు కాదు, ఇద్దరూ ఒక్కరే. ఈ ఇద్దరు ఈ లోకాన్ని పాలించే నాదులు అని మనం ఈ కథని తెలుపుతూ ఈ కథ ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కథలు కూడా మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరో మంచి ఆధ్యాత్మిక కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.